ఇక ప్రజ్వల్ కు ఆరు రోజుల పోలీస్ కస్టడీ, సెక్స్ స్కాండల్ కేసులో కీలక పరిణామం. జర్మనీ నుంచి బెంగళూరుకు చేరుకోగానే అదుపులోకి తీసుకున్న మహిళా పోలీసులు, అనంతరం కోర్టులో హాజరుపరిచిన టీం. నేడు ఆయన తల్లిని ప్రశ్నించనున్న సిట్ అంటూ ప్రజ్వల్ ఇదో స్కాండల్స్. ఇగో చేతులకు సంకెళ్లు, గొంతుకలకు తాళాలు, darna chowk ఎత్తేసిన గత ప్రభుత్వం. స్వేచ్ఛ పేరుతో నిర్బంధం, ప్రజల బాధలు ప్రభుత్వానికి చెప్పుకునే మార్గమే కరువు. ఉద్యమ నేత పాలకుడైనా కనిపించని పాలనా దక్షత, వెలుగులోకి రాని నిర్ణయాలు, గోప్యంగా జీవోలు, ఫామ్ హౌస్ ను వీడేది లేదు, ప్రజలను కలిసేది లేదు. సచివాలయం చుట్టూ కోట గోడలు, నో ఎంట్రీ బోర్డు, పాలనలో గోప్యత, పారదర్శకతకు పాతర పాపాల పుట్టగా ధరణి వ్యవస్థ అంటూ. ఇగో పదేళ్లలో ఏమన్నా జరిగిందా ఒరిగిందా అంటే జరిగింది ఇది. పదేళ్లలో మనకు జరిగింది ఏంది? చేతులకు సంకెళ్ళేసిర్రు, గొంతుకలకు తాళాలేసిర్రు. ఏడంతోని ధర్నా చౌక్ను ఎత్తేసింది గత ప్రభుత్వం. నిజంగా ధర్నా చౌక్ను ఎత్తేసేటనాడు ఏం చెప్పారు తెలుసా? ధర్నా చౌక్ని మీరు ఎందుకు ఎత్తేస్తారు? ధర్నా చౌక్ అంటే ఏంటిది? ప్రభుత్వం తీసుకునే విధానపరమైనటువంటి నిర్ణయాలు కానీ, పరిపాలనా సంబంధిత నిర్ణయాలు కానీ ప్రజలకు నచ్చకపోతే ఆయా వర్గాలు, ఆయా సంఘాలు అక్కడ కూర్చొని వాళ్ళ నిరసనను తెలియజేసే మంచి ఒక ఏమంటారు సులువై సులువైన మార్గము, సులువైన ప్లేస్ అది. యాక్చువల్గా అక్కడ ధర్నా చౌక్ లో కూర్చొని ఎన్నో ఎన్నో సంఘాలు, ఎన్నో యూనియన్లు కూర్చొని అక్కడ వాళ్ళ వాళ్ళ డిమాండ్ల కొరకు, వాళ్ళ వాళ్ళ సమస్యల కొరకు మాట్లాడుకోవడానికి మంచి వేదికగా ఉంటుండే. తెలంగాణ రాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అదొక వేదికగా ఉంటుండే, గొప్ప వేదికగా ఉంటుండే, గొంతుకగా ఉంటుండే. ఏ సమస్యలైనా సరే అక్కడి నుంచే తెలిసేవి ప్రజలకి. రాష్ట్రంలో ఎక్కడన్నా ఎడవర్తల కూర్చొని చేయరాదు కదా, ఆదిలాబాద్ లో కూర్చొని చేస్తే hyderabad తెలియదు కదా. ఎంత మీడియా ఇప్పుడంటే మీడియా ఇట్లా ఉన్నది, అప్పుడు ఏముంటుండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఏముంటుండే? రాసింది వాడు రాసిందే వార్త, వాడు చెప్పిందే వార్త, ఆ పేపరో ఆ టీవీ ఛానల్లో చెప్పిందే వార్త. వాళ్ళు చెప్పకపోతే అది అటు మరుగున పడిపోయేది. అట్లాంటప్పుడు వీడికి వచ్చి ధర్నా చౌక్లో కూర్చొని వాళ్ళ సమస్యలు చెప్పుకునేటోళ్ళు, వాళ్ళ బాధలు చెప్పుకునేటోళ్ళు, మీడియా అక్కడికి వెళ్ళేది. అట్లాంటిది ఇవాళ ఏమైపోయిందంటే ధర్నా చౌక్ను ఎత్తేసిన నాడు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే అసలు ఏ సమస్య ఉండదు, ఇంకా ఎవ్వరు కూడా ధర్నా చౌక్ దగ్గరకు వచ్చి అడగాల్సినంత అవసరము ఆ గత్యంతరము రాదు, పట్టదు అని చెప్పిండు kcr. ఈవెన్ బీఆర్ఎస్ నాయకులు కూడా ధర్నా చౌక్ ఎత్తేసిన దుర్మార్గులు మీరు, బాధలు చెప్పుకోవడానికి కూడా ఒక వేదికను ఉంచలేదు అని చెప్పి అంటే, లేదు లేదు అసలు మీకు బాధలే రావు కదా అని చెప్పారు. మీకు బాధలు వస్తే కదా అలా కూర్చొని చేసుకోవడానికి, అందుకోసమే ధర్నా చౌక్ అని లేకుండా చేసినామని చెప్పి చెప్పినటువంటి సన్నాసులు ఆ రోజుగో ఉద్యమ నేత స్వేచ్ఛ పేరుతో నిర్బంధం, పేరుకు స్వేచ్ఛ నిర్బంధం చేసిర్రు. ప్రజల బాధలు ప్రభుత్వానికి చెప్పుకునే మార్గమే కరువు అంటూ ఉద్యమ నేత పాలకుడైనా కనిపించని పాలనా దక్షత ఏం తెలియకపోతుండే. ఆ సెక్రటేరియట్ చుట్టూ పెద్ద గోడలు, ఆడ నో ఎంట్రీ బోర్డు, ఇక్కడికి వస్తే ప్రగతి భవన్ చుట్టూ ఆ కంచెలు.
ఎంత దారుణంగా ఉంటుండే. ఇట్లా రాజులు రాజులు ఆ కాలంలో అన్ని కందకాలు తవ్వి అవిటల్లా ఏమేమో వేస్తుండని చెప్పి అన్న ఇన్నాం చూడు, మోసళ్ళు ఉంటుండే, పాములు ఉంటుండే అని చెప్తుంటే వింటుంటే మేము. రాజులు కోటలు కట్టుకుని ఆ కోట చుట్టూ సెక్యూరిటీతో పాటు కింద కందకాలు తవ్వి నీళ్లు వదిలి ఆ నీళ్ళల్లా మొసళ్ళు పాములు వేసేటోళ్ళు, అవి చూసుకునేటి అన్న దాటి రాలేకపోయేటోళ్ళు అని చెప్పి పెట్టేటోళ్ళు. అట్లా గోడలు ఎట్లుంటుండే, ఆ ఇనుప కంచె ఎట్లా ఉంటుండే, దానికి కనీసం టచ్ కూడా చేయలేకపోతుండే. అసెంబ్లీ కావచ్చు, లేకపోతే ఆయన ఇంటి ప్రగతి భవన్ కావచ్చు, సెక్రటేరియట్ కావచ్చు. అలాంటి పరిస్థితికి వెళ్ళి పదేళ్లలో ఏమైనా జరిగిందంటే గిది జరిగిందని ఇవాళ వార్త వచ్చింది ఇక్కడ. ఇక hyderabad లో ప్రపంచ వరి